హాయ్ అండి, ఈవినింగ్ రొటీన్ అయితే చూసేయండి. గోరింటకైతే రుబ్బేసుకున్నానండి. ఈ లోపల పిల్లలు వచ్చే లోపల బ్లౌజ్ అయితే కుడుతున్నానండి. హ్యాండ్స్ అయితే అతికేస్తున్నాను. హ్యాండ్స్కి కొంచెం బుట్ట లాగా పెట్టానండి. తర్వాత అయితే పిల్లలు అయితే వచ్చేసారు ఇంటికి. వాళ్ళకైతే ఈ ఓట్స్ తోటి ఉన్నది పాలల్లో వేసి ఇమ్మన్నారు, అందుకనేసి కొంచెం పాలల్లో వేసి ఇచ్చేస్తున్నానండి. ఇది ఓట్స్ అనేది హెల్త్కి మంచిదే కానీ కొంచెం కాస్ట్లీ కదండి. ప్రతిరోజు అయితే మనం మెయింటైన్ చేయలేము. కాకపోతే ఎప్పుడైనా ఒకసారి వాళ్ళకి టేస్ట్ చూడాలని ఉంటుంది కదా, అందుకని అయితే తీసుకొచ్చాను. తర్వాత తాగేసిన తర్వాత అయితే గోరింటాకు అయితే పెట్టేసానండి. ఒక చేతికి అయితే వాళ్ళు పెట్టేసుకుంటారు, లెఫ్ట్ హ్యాండ్కి, రైట్ హ్యాండ్కి అయితే నేను పెట్టాను. ఇంకా డిన్నర్కి అయితే టమోటా కర్రీ చేశానండి. టమోటా కర్రీ చేసి రైస్ అయితే వండేసాను. తొందరగా అయితే అన్నం తినేస్తారండి పిల్లలు. ఫస్ట్ ఈరోజు మా అమ్మాయికి ఆవకాయ పచ్చడి అయితే వేయమనిందండి. ఆవకాయ పచ్చడితో కొంచెం అన్నం అయితే తిని తర్వాత అయితే కర్రీతో తినేసిందండి. ఇంకా నైట్ రొటీనేనండి. షింక్ నిండా గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. ఆ గిన్నెలు అయితే అన్నీ కడిగేయాలి. మార్నింగ్కి గిన్నెలు ఉంటే మటుకు చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది కదండి. నేను మ్యాక్సిమం నైటే అయితే క్లీన్ చేసేస్తానండి. హాలిడే అయితే మాత్రమే నేను ఒక్కొక్కసారి బద్దకిస్తాను. స్కూల్స్ ఉన్న రోజు అయితే మటుకు నేను మార్నింగ్కి అయితే గిన్నెలు ఉంచనండి, నైటే క్లీన్ చేసేస్తాను వంటగది అంతా. ఇంకా మార్నింగ్కి బాక్స్కి కావాల్సిన కూర కోసం అయితే కట్ చేసుకునేవన్నీ కూడా కట్ చేసుకోవాలండి. ఇదంతా క్లీన్ చేసేసుకొని కిచెన్ అంతా, స్టవ్ అంతా కూడా శుభ్రం చేసేసుకొని అంతా అయిన తర్వాత అవైతే కట్ చేసేసుకుంటానండి. కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. రొటీన్ అంతా ఇలాగే ఉంటుందండి. అందరి ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఇలాగే అయితే చేసుకుంటూ ఉంటారు కదా. సో మీరు కూడా నాకు కామెంట్ అయితే చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నైట్ నేనైతే కొంచెం వాము పొడి వేసుకొని వాటర్ అయితే తాగుతున్నానండి.